Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఐదవ కీర్తన ఏడవ వచనము. నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు న్యాయవంతులను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. అవును, ఎవరైతే నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తారో అట్టి వారి ఎడల ఆయన తన సంతోషమును కలిగి ఉంటున్నాడు. వారిని ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాను అని అంటున్నాడు. అవును, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారంగా, నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్తున్నాను. నా సంతోషము వారి యందు అనగా ఎవరైతే నీతిని ప్రేమిస్తారో, భక్తిహీనతను ద్వేషిస్తారో అట్టి వారి యందు ఆయన సంతోషము పరిపూర్ణము అవుతుంది. కనుక పిల్లరా, మనము దేవునిని ప్రేమిస్తూ ఈ లోకములో న్యాయంగా నడుచుకున్నట్లయితే తప్పకుండా ఆయన మనలను ఆనంద తైలంతో అభిషేకించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.